షైన్ టెక్ మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? స్పెషల్ అట్రాక్షన్ తో పాటు లివింగ్ కి perfect solution. UPVC windows and doors, Bondada group.
విగ్రహాలు ఎప్పుడు పెడతారు? ఎవరైనా గొప్పోళ్ళు చనిపోయాక వాళ్ళు గుర్తుగా వాళ్ళ ఆశయాలు బతకాలని పెడతారు, అంతే కదా. బట్ ఇక్కడ ఒక మనిషి బతికుండగానే తన చేతులతో తానే తన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం ఎప్పుడైనా చూసారా? వినడానికి ఏదోలా ఉంది కదా, కానీ ఇది నిజంరా. మన హైదరాబాద్ పక్కనే ఉన్న చిలుకూరులో సరిగ్గా ఇదే జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న 89 ఏళ్ల ఒక పెద్ద ఆయన తన భార్య విగ్రహం పక్కనే తన విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాడు. ఎందుకో తెలుసా? నా భార్య అక్కడ ఒంటరిగా ఉండకూడదు, అక్కడ కూడా నేను ఆమెకు తోడుగా ఉండాలి అని. అసలు ఈ కాలంలో ఇలాంటి ప్రేమ కథలు ఉంటాయా అనిపిస్తుంది కదా. ఆ పెద్ద ఆయన ఎవరో, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మాత్రం నువ్వు షాక్ అవ్వాల్సిందే. పద, ఆ రైతు బిడ్డ రియల్ స్టోరీ ఏంటో చూసొద్దాం. ఈయన పేరు Kallem Narsimaha Reddy. వయసు అక్షరాల 89 ఏండ్లు. ఇప్పటికీ చేతిలో పారబట్టి పొలంలో దిగితే యువకులు కూడా పోటీ పడలేరు. ఆయన అచ్చమైన తెలంగాణ రైతు కుటుంబం. మట్టంటే ప్రాణం. కానీ ఆ మట్టి మీద మమకారంతో ఆయన చేసిన సాహసాలు మామూలుగా ఉండవబ్బా. వ్యవసాయంలో ఈయన చేసిన సాహసాలు కేవలం మన దగ్గరే కాదు, అగ్రరాజ్యం అమెరికాలో కూడా దుమ్ములేపారు. దాదాపు 30 ఏళ్ళు అమెరికాలో ఉన్నారు. అక్కడ ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగమో బిజినెస్ చేశారనుకుంటే పొరపాటే, అక్కడ కూడా ఈ వ్యవసాయమే. అమెరికాలో ఏకంగా 5,000 ఎకరాలు లీజుకు తీసుకుని రకరకాల పంటలు పండించారు. ఆయన కృషి ఎంత గొప్పదంటే ఏకంగా అప్పటి అమెరికా ప్రెసిడెంట్ జిమ్మీ కార్టర్ చేతుల మీదుగా ఉత్తమ రైతు అవార్డు అందుకున్నాడు. ఒక తెలుగు రైతు బిడ్డకి ఇంతకంటే గర్వకారణం ఏముంటుంది చెప్పండి? అయితే అమెరికాలో ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్ని అవార్డులు వచ్చినా మన ఊరు మన మట్టి వాసన వేరు కదా. అందుకే కొన్నాళ్ల క్రితం ఆయన అమెరికాను వదిలేసి తిరిగి మన తెలంగాణకు వచ్చేశారు. చిలుకూరు దగ్గర తన పేరు మీదే ఒక వ్యవసాయ క్షేత్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. 89 ఏళ్ల వయసులో కూడా ఖాళీగా కూర్చోవడం ఆయనకి అస్సలు నచ్చదంట. తన ఫామ్ హౌస్లో రకరకాల మొక్కలు, చెట్లు పెంచుతూ ప్రకృతి ఒడిలోనే జీవిస్తూ ఉన్నారు. నా పని నేనే చేసుకోవాలి అనేది ఆయన సిద్ధాంతం.
ఏం చేశారు సార్ అక్కడ హ్మ్.
లీజు కూడా కాదు,
ఇదే కమిషన్ దాని ఏమంటారు, మనం పండిస్తే కౌలు లేక ఇప్పుడు 75% వాళ్ళకు, 25% మనకు వచ్చిన లాభం, ఖర్చులు వాళ్ళే, పొలం వాళ్ళే.
పొలం. బటాకు. హ్మ్. హ్మ్. ఓకే. మీకప్పుడు లాభం ఉందా సార్ అక్కడ?
ఉంది బాగా.
హ్మ్. ఏమేం పంటలేసారు సార్ అక్కడ?
ఫస్ట్ మొట్టమొదటి పంట అక్కడ మనమే కాదు అందరు రైతులు సోయాబీన్స్ వేస్తారు. అది యావత్ ప్రపంచంలో చాలా విలువైన పంట అది.
హ్మ్. హుహు.
తర్వాత ఇక రెండో క్రాపు ఓసారి మొక్కజొన్న, ఓసారి పత్తి అట్లా వేస్తారు.
అందుకే పొద్దున్న లేచి తోటంతా కలిగి తిరగందే ఆయనకు నిద్ర పట్టదు. దేనికి ఎవ్వరి మీద ఆధారపడరు. అసలు లైఫ్ అంటే ఇది కదా అనిపిస్తుంది ఆయన చూస్తుంటే. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆయన వార్తల్లోకి ఎందుకు వచ్చారో అసలు విషయానికి వచ్చేద్దాం. ఆయనకు తన భార్య కళ్యాణ్ లక్ష్మి గారంటే అమితమైన ప్రేమ. ఆమె ఆయనకు భార్య మాత్రమే కాదు, జీవితాంతం వెన్నంటి నడిచిన స్నేహితురాలు కూడా. బట్ దురదృష్టవశాత్తు ఆమె గత ఏడాది చనిపోయారు. ఆమె లేని లోటు ఆయన్ని బాగా కుంగదీసింది. అందుకే ఆమె ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆమె గుర్తుగా తన ఫామ్ హౌస్లో ఆమె విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అనుకున్నారు. దీనికోసం ప్రత్యేకంగా రాజస్థాన్ వెళ్ళి మరీ విగ్రహాలు చేయించారు. ఇక్కడ వరకు ఓకే, బట్ అక్కడే ఆయన మనసులో ఒక ఆలోచన వచ్చింది. రాజస్థాన్లో భార్య విగ్రహం చేయించేటప్పుడు నా భార్య విగ్రహం అక్కడ ఒంటరిగా నిల్చొని ఉంటే నాకు మనసు ఒప్పదు, ఆమె ఎప్పుడూ ఒంటరిగా ఉండకూడదు అని అనిపించిందట ఆయనకు. అంతే, వెంటనే తన విగ్రహాన్ని కూడా తయారు చేయించారు. బతికున్నంత కాలం కలిసి ఉండడమే కాదు, శిలలుగా మారిన తర్వాత కూడా పక్క పక్కనే ఉండాలనుకోవడం ఎంత గొప్ప ఆలోచన కదా.
ఇప్పుడు ఈ విగ్రహాలు పెట్టడానికి గల కారణం ఏంటి సార్ తెలుసుకోవచ్చా?
ఏం లేదు, నాకు ఎందుకో ఆమె కొద్దిగా అందరికీ భార్యలు ఉంటారు, అందరికీ ఉంటారు, కానీ ఒక అవగాహన ఆమె మీద మంచి సదాభిప్రాయం ఉండాలి, గుర్తుండాలి మనుషులు.
హ్మ్.
కొన్ని రోజులు అయినాక మర్చిపోతాం కదా, స్వరూపం ఎట్లుంటుందో ఏమో తెలియదు మనకు.
హ్మ్. హ్మ్.
అందుకనే అది ఉంటే ఇలా ఉండేనే ఆమె స్వరూపం అన్నట్టు జ్ఞాపకార్థం గురించి పెట్టడం అయింది.
సాధారణంగా జనం ఏమనుకుంటారు, బతికుండగానే విగ్రహాలా అని విమర్శిస్తారు కదా. కానీ ఈ పెద్దాయన అవేం పట్టించుకోలేదు. నా భార్య పక్కన నేను ఉండాలంతే అని డిసైడ్ అయిపోయారు. ఆ విగ్రహాలు చూస్తుంటే వారి 60 ఏళ్ల బంధం, అనురాగం మన కళ్లకు కట్టినట్లు కనిపిస్తోంది. నిజంగా ఆలోచిస్తే Kallem Narsimaha Reddy గారి జీవితం మనందరికీ ఒక పాఠం కదా. ఒకవైపు రైతుగా అంతర్జాతీయ స్థాయిలో ఎదిగారు, మరోవైపు 89 ఏళ్ల వయసులో స్వశక్తితో బతుకుతూ యువతకు ఆదర్శంగా నిలిచారు. అన్నింటికీ మించి ప్రేమకు చావు లేదు అని తన విగ్రహం ద్వారా నిరూపించారు. డబ్బు, ఆస్తులు, అమెరికాలో ఎకరాల సాకు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే భార్య మీద ఆయనకున్న ఆ ప్రేమ మరో ఎత్తు. బహుశా అందుకేనేమో ఆయన విగ్రహం కూడా ఆయన పక్కన చేరడానికి తొందరపడింది.
ఈ స్టోరీ విన్నాక మీకు అసలు ఏమనిపించింది? బతికుండగానే తన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం వెనక ఉన్న ఆ పెద్దయిన ప్రేమ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇలాంటి హార్ట్ టచింగ్ స్టోరీస్ మన ఛానల్లో ఇంకా చాలా రాబోతున్నాయి. మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.